హలో అందరికీ, welcome to ASR ZILLA FM. అల్లూరి జిల్లా వంజంగిలో ఈ సీజన్కు పారామోటరింగ్ తప్పకుండా తీసుకురావడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. అరకువేల్లో జరిగిన పారామోటరింగ్ టెస్ట్ ట్రయల్స్లో ఐటీడీఏ పీఓ అభిషేక్ పాల్గొన్నారు. పారామోటరింగ్ సేఫ్టీ మెజర్స్ దగ్గరుండి పర్యవేక్షించారు. టెస్ట్ ట్రయల్స్లో భాగంగా పీఓ గాల్లో కాసేపు చక్కర్లు కొట్టారు. త్వరలోనే ప్రభుత్వానికి నివేదిక పంపి ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకుని ఈ సీజన్కు పారామోటరింగ్ వచ్చేలా చూస్తామని పీఓ తెలిపారు. పారామోటరింగ్ వస్తే పాడేరు, వంజంగి మరింత పర్యాటకంగా అభివృద్ధి చెందుతుంది.
అక్రమ్ భాయ్, ఢిల్లీ నుంచి టీం వచ్చింది.
అందరికీ నమస్కారం. ఇప్పుడు అడ్వెంచర్ టూరిజం వంజంగిలో ట్రై చేయడానికి మనకి పారాగ్లైడింగ్ మేము ట్రై చేసాం, కానీ వంజంగిలో అది విండ్ సహకరించట్లేదు. సో ఇక్కడ తుమ్రిగూడ దగ్గర అరకుకు ముందు ఒక ఫ్లాట్ ల్యాండ్లో ట్రై చేస్తున్నారు. వాళ్ళు ట్రయల్ రన్స్ చేస్తున్నారు. ఒకసారి మేము కూడా ట్రై చేయడం కూడా జరిగింది. చాలా థ్రిల్లింగ్గానే ఉంది, చాలా యాక్టివ్గా ఉంది. మనకి విండ్ కూడా సహకరిస్తుంది, ప్లస్ ఫ్లాట్ ల్యాండ్ కాబట్టి వాళ్ళు చాలా ఈజీగా ఫీల్ అవుతున్నారు. మేము ఇప్పుడు దీన్ని ముందుకు తీసుకెళ్ళిపోవడానికి వాళ్ళని ఈ ప్రణాళికని మన ప్రభుత్వానికి సబ్మిట్ చేయమని చెప్తున్నాము. I think definitely they will do. I'm looking for ఈ సీజన్లో మనం ముందుకే తీసుకెళ్ళిపోవడానికి మేము ట్రై చేస్తాం.
ఈ సీజన్లో స్టార్ట్ చేయండి.
Thank you. So ఇప్పుడు లెటర్.